హాయ్ అండి. ఈరోజు వీడియోలో ప్యూర్ కాటన్ లైనింగ్ని తడుపుకుని ఆరబెట్టుకున్న తర్వాత మనకి ఇలాగ క్రాస్గా అదేవిధంగా నీట్గా రాదు కదా, దాన్ని మనం ఎలాగా నీట్గా చేసుకుని ఐరన్ చేసుకోవాలో చెప్తాను. ఫస్ట్ అయితే ఒక పది నిమిషాల పాటు నీళ్ళలో నానబెట్టేసానండి. మీకు కలర్స్గా ఉంటే మాత్రం సపరేట్ సపరేట్గా నానబెట్టుకోవాలి. ఒకేసారి మీరు కలర్స్ ఉన్న వాటిని నానబెట్టుకున్నారనుకోండి, అన్నీ కలిపి నానబెట్టుకోకూడదు. ఒక ఒక కలర్ ఇంకో కలర్కి అంటేసుకుని ప్రాబ్లం అయిపోతుంది అనమాట. సపరేట్గా మీరు నానబెట్టుకుని పది నిమిషాల పాటు శుభ్రంగా పిండేసి నీట్గా ఆరబెట్టుకోండి. నేను ఆరబెట్టుకున్న తర్వాత కూడా ఇలాగ క్రాస్లు వచ్చినాయి. సో నేను ఇప్పుడు చూపించిన మెథడ్లో బాగా సాగదీయాలి. ఇక్కడ కొంచెం ఉబ్బెత్తుగా వచ్చింది కదా, అక్కడ కూడా ఇలా కూరని ఇలా నీట్గా సాగదీస్తున్నాను. మరీ ఎక్కువ బలాన్ని ప్రయోగిస్తే మాత్రం చిరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి, ఎందుకంటే నాకు ఆల్రెడీ అలా జరిగిందనమాట. సో ఇప్పుడు ఇలాగా ఇలా పెట్టేసుకుని చూడండి, ఇలా ఉంది కదా. ఇప్పుడు నేను అడ్డంగా సాగదీశాను కదా, ఇప్పుడు ఇలా సగానికి ఫోల్డ్ చేస్తున్నాను. ఇలా సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత చూడండి, ఇలా ఫోల్డ్ చేసిన తర్వాత మళ్ళీ ఇలాగ అనాలన్నమాట. ఓకేనా? ఇద్దరు ఉన్నప్పుడు ప్రాబ్లం లేదు, ఇంకొకరు ఉన్నారనుకోండి పట్టుకుని సాగదీస్తానికి ఈజీగానే ఉంటుంది. ఒక్కరే ఉన్నప్పుడు మాత్రం ఇలా చేయండి, బాగుంటుంది. ఇంకో ఇలాగా ఇలా అనేసి ఇలా సాగదీయాలన్నమాట. చూడండి ఎలాగైతే సాగదీస్తున్నానో అలాగా. ఓకేనా? ఇది కూర ఉన్న చోట ఇలా అనాలి. ఇక్కడ కూడా అంతే, ఇక్కడ నీట్గా ఇలా అనేసేయండి. ఇలాగా కరెక్ట్గా కోరాస్ పట్టేసుకోండి. ఇది అయిపోయింది కదా. ఈ మూల నుంచి ఈ మూల మూల వరకు క్రాస్గా లాగాలన్నమాట. కోరా నుంచి ఫోల్డింగ్ వరకు ఇలా క్రాస్గా రావాలి, స్ట్రైట్గా కాదు, క్రాస్గా లాగాలి. లాగిన తర్వాత మళ్ళీ ఇటువైపు కూడా అలాగే లాగాలి. ఓకేనా? ఆ క్రాస్ నుంచి ఈ క్రాస్కి, ఈ క్రాస్ నుంచి ఆ క్రాస్కి. నాకు వన్ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉందండి, అందుకు నాకు ఇబ్బంది అయింది సాగదీయడం. వన్ మీటర్ అయితే ఈజీగా సాగదీసేయచ్చు. సో తర్వాత ఇది అయిపోయిన తర్వాత మళ్ళీ నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని మళ్ళీ సాగదీయండి. ఇలా చేయటం వల్ల మనకి క్లాత్ అనేది బాగా ఉంటుందన్నమాట, మంచి నీట్గా వచ్చేస్తుంది క్లాత్. సో ఇలా పెట్టేసుకుని మళ్ళీ సాగదీయండి అటు ఇటు. ఓకేనా? ఇలాగా మళ్ళీ ఇలాగా ఇలాగా అయిపోయింది కదా. మళ్ళీ ఇలాగ నీట్గా అనుకుంటూ ఫోల్డ్ చేసేసుకుని ఐరన్ చేసుకుందాం, అప్పుడు బాగా వస్తుంది. ఎక్కడా కూడా మీకు క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. చూడండి ఎంత బాగా వచ్చేసింది చూసారా. ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకుని మీరు బెడ్ కింద పెట్టుకున్నా పర్లేదండి. నేను ఐరన్ బాక్స్ ఉంది కాబట్టి నేను ఐరన్ చేస్తాను. ఇప్పుడు ఎలా చేస్తాను చూపిస్తాను. చూసారా ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు నేను ఐరన్ చేస్తాను రండి. నేనైతే నా దగ్గర ఐరన్ బాక్స్ ఉంది, బజాజ్ ఎలక్ట్రానిక్ ఐరన్ బాక్స్. మీకు కావాలనుకుంటే మనకి అమెజాన్లో దొరుకుతుంది. ఇలాగ బజాజ్ ఐరన్ బాక్స్ అని సెర్చ్ చేయగానే నాలాంటి కలర్ ఉన్నది వస్తుంది, ఇంకా రెండు మూడు కలర్స్ వస్తాయి. దీంట్లో ఆప్షన్స్ ఉంటాయి, ఊలు, నైలాన్, ఇంకా వచ్చేసి కాటన్. అలాగా నేనైతే కాటన్ మీద ఆప్షన్ పెట్టుకుంటున్నానండి. ఆప్షన్ పెట్టుకుని ఐరన్ చేసుకున్నాం అనుకోండి, మంచిగా వస్తుంది అనమాట. సిల్క్ మీద కాటన్ ఆప్షన్ పెట్టుకుంటే కాలిపోతుంది. చూసారా ఎంత బాగుందో. మీరు ఎలాగ ఆరేసుకున్నా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా వచ్చేస్తుంది అనమాట, అంత బాగుంటుంది. చూడండి ఇలా మొత్తం కూడాని ఇలా నీట్గా.
తర్వాత మళ్ళీ ఇలాగ ఓపెన్ చేసేసుకుని మళ్ళీ ఐరన్ చేసేసేయండి. ఇలా మొత్తం నీట్గా చేసుకుంటూ వెళ్ళిపోవాలి. అయిపోయిందండి. మళ్ళీ ఇంకొక ఉల్టా తిప్పేసుకుని మళ్ళీ ఐరన్ చేసుకోండి. చాలా బాగా వస్తుంది ఫినిషింగ్ అనేది. అసలు హెచ్చు తగులు అనేవి చాలా మటుకు తక్కువ అన్నమాట. ఒక పావు ఇంచ్ అంత పోతుందేమో అంతే తప్ప చాలా బాగుంటుందండి ఫినిషింగ్ అనేది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి ఇదే మెథడ్లో. ఇలా నీట్గా ఐరన్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ కూడా అంతే చూడండి. దీన్ని ఇలాగా ఐరన్ బాక్స్ని పడుకోబెట్టుకుని దానిపైన ఏదైనా క్లాత్ వేస్తే పిల్లలు ఉన్నా కూడా అంటుకుపోదు అనమాట. పైన ప్లగ్ తీసేయండి. ఇప్పుడు నేను తీసేస్తాను. ఖచ్చితంగా ప్లగ్ తీసేసి ఇలాగ సైడ్కి పడుకోబెట్టాలన్నమాట. అంటే కాలిపోకుండా ఉంటుంది పిల్లలకి. పైన క్లాత్ పెట్టి కొంచెం గాలి వెళ్ళేటట్టు చూడండి. చూసారా ఫైనల్ లుక్ అనేది ఎలా ఉందో, చాలా నీట్గా వచ్చేసింది కదా. నాకు ఫార్టీ ప్లస్ సైజ్ కాబట్టి ఎక్కువ తీసుకున్నా క్లాత్.